స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అతిశయించడము లేక ధైర్యము కలిగి గర్వము కలిగి ఉండడము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చూడండి, అతిశయించడము ఈ లోకమందు కొంతమంది వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి, అంతస్తులను బట్టి, అధికారాన్ని బట్టి, డబ్బును బట్టి మాకు ఏదైనా కష్టము నష్టము వాటిల్లితే మా అధికారం మాకు సహాయం చేస్తుంది, మా డబ్బు మాకు సహాయం చేస్తుంది అనే నెమ్మదిని, అతిశయాన్ని వారు కలిగి ఉండేటటువంటి వారుగా ఉంటారు. ఈ లోకంలో మనము డబ్బు విషయంలో, అధికార విషయంలో వెనుకబడినటువంటి వారంగా ఉండగా, మరి మనము దేన్ని బట్టి ధైర్యంగా ఉండాలి, మనము దేన్ని బట్టి అతిశయించాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము కీర్తనలు ఇరవదవ కీర్తన ఏడవ వచనము. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదము. చూడండి స్నేహితులారా, మానవ సమాజంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని బట్టి అతిశయపడేటటువంటి వారుగా, గర్వంతో జీవించేటటువంటి వారుగా ఉంటారు. కొంతమంది అయితే వారికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ అండి, అధికారులు మా పక్షాన ఉన్నారు, లేక పలాని వ్యక్తి, పలాని నాయకుడు, పలాని లీడరు, పలాని ఇది మా వెనుక ఉంది, మాకేమైనా జరిగితే పలాని లీడర్ మా పక్షాన మాట్లాడతాడు, పలాని అన్న ఆ కష్టంలో నుండి మమ్మల్ని విడిపిస్తాడు, పలాని తమ్ముడు మా పక్షాన పోరాటం చేసేటటువంటి వాడుగా ఉంటాడు, పలాని అధికారి మా మీద ఈగ వాలకుండా చూసుకుంటాడు అని కొంతమంది వారి యొక్క బ్యాక్గ్రౌండ్లను బట్టి అతిశయించేటటువంటి వారుగా ఉంటారు. మరికొంతమంది ఆస్తిపాస్తులను బట్టి అతిశయించేటటువంటి వారుగా ఉండ ఉంటారు. మా జీవితంలో ఏ కష్టమైనా రానివ్వండి, ఏ నష్టమైనా రానివ్వండి, కొరత, ఆపద, బలహీనత ఏదైనా సంభవించినప్పుడు మాకున్నటువంటి డబ్బు వలన మేము ఆ కష్టంలో నుండి, ఆ కన్నీటిలో నుండి బయటకు రాగలుగుతాము. మా ఆస్తి మాకు చాలా వరకు ఏ ఆపద రాకుండా సహాయము చేస్తుంది అని అతిశయించేటటువంటి వారుగా ఉంటారు. మరి కొంతమంది అయితే జ్ఞాన వివేకములను బట్టి, వారికి ఉన్న శరీర బలమును బట్టి, స్నేహమును బట్టి మేము చాలా జ్ఞానం కలిగిన వారము, తలాంతులు కలిగినటువంటి వారము, స్నేహము కలిగినటువంటి వారము. మా జ్ఞానమును బట్టి, తలాంతులను బట్టి, నేర్పరితనాన్ని బట్టి, చలాకితనాన్ని బట్టి, స్నేహితులను బట్టి ఏ ఆపద మా జీవితంలో సంభవించినా, ఏ సమస్య కొరత మా జీవితంలో సంభవించిన వాటి నుండి మేము బయటకు రాగలుగుతాము అనే నెమ్మది వారి జీవితాలలో ఉండవచ్చు. స్నేహితులారా, ఈ లోక సంబంధమైనటువంటి స్థాయిలను బట్టి, ఈ లోక సంబంధమైనటువంటి వస్తువులను బట్టి, ఈ లోక సంబంధమైనటువంటి సంపదలను బట్టి, ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞాన వివేకములను బట్టి వారు అతిశయించేటటువంటి వారుగా, ఏ కీడు మా మీదికి రాదు, ఏ ఆపద మా మీదికి రాదు, ఏ ఆయాసము ప్రమాదము మా మీదికి రాదు, వచ్చినా కూడా మాకున్నటువంటి వనరుల వలన, వచ్చినా కూడా మా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల వలన మేము వాటిని జయించి ఆ బంధకాలలో నుండి బయటికి రాగలము. ఈ ఆస్తి ఉండగా నాకేమి భయము, ఈ బ్యాక్గ్రౌండ్ ఉండగా నాకేమి భయము, ఈ వ్యక్తులు ఉండగా నాకేమి భయము, ఇంత జ్ఞానము ఉండగా నాకేమి భయము, ఇన్ని ఆస్తిపాస్తులు ఉండగా నాకేమి భయము అని ఈ లోక సంబంధమైన వ్యక్తులను చూసుకొని, ఈ లోక సంబంధమైన వస్తు సంపదలను చూసుకొని అతిశయించేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే స్నేహితులారా, ఈ లోక సంబంధమైన ప్రతిదీ అది ఏదైనా కూడా అశాశ్వతమైనటటువంటిది, నిలుకడ లేనటువంటిది. నీ బలమైన, నీ అందమైన, నీ అధికారమైన, నీ చుట్టూ ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ అయినా కూడా ఇది కొన్ని రోజులకు సంబంధించినటువంటిదే, ఎల్లకాలము నీతో ఉండగలిగినటువంటిది కాదు. అందుకే ఈ భాగంలో ప్రభువు ఆదరణను, ప్రభు యొక్క సహాయాన్ని ఎరిగినటువంటి దావీదు గారు ఈ లోకంలో ఉన్న చాలామంది గుర్రములను బట్టి, రథములను బట్టి, అధికారములను బట్టి, సైన్యాన్ని బట్టి అతిశయిస్తూ ఉన్నారు. మనమైతే, నేనైతే నా దేవుడైన యెహోవాను బట్టి అతిశయించేటటువంటి వాడనుగా ఉన్నాను. దేవుడు నా పక్షాన ఉన్నాడని మనిషి డబ్బు, అధికారము, రికమెండేషన్స్, బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కాదు, జీవం కలిగినటువంటి దేవుడు నా పక్షాన ఉన్నాడని నేను అతిశయించేటటువంటి వాడనుగా ఉన్నాను. ఈ లోకాన్ని ఆశ్రయించినటువంటి వారు కృంగిపోతూ ఉండవచ్చు, ఈ లోకాన్ని ఆశ్రయించిన వారు ఓడిపోతూ ఉండవచ్చు. ఈ లోకాన్ని బట్టి, దాని యొక్క వైభవాన్ని బట్టి అతిశయించేటటువంటి వారు నేల మీద పడిపోతూ ఉండవచ్చు. దేవుని వైపు చూసినటువంటి వారు, దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారు, దేవుడే దిక్కని, బలమని, తోడని నడిపించేటటువంటి వారని, దేవుని మీద ఆధారపడినటువంటి వాడు ఏ రోజు కూడా పడిపోడు, నేలపాలు కాడు. అతడు నిలువబడతాడు, అతడు ముందుకు నడుస్తాడు. అతడు తన జీవితంలో నూతనత్వాన్ని అనుభవించి ఈ బంధకాలు, శ్రమలు, పోరాటాలు, కన్నీళ్ళు, భారములలో తాను విజయాన్ని అనుభవించేటటువంటి వాడుగా ఉంటాడు అని దావీదు గారు సాక్ష్యం ఇస్తా ఉన్నారు. స్నేహితులారా, మన జీవితంలో అశాశ్వతమైనటువంటి, కొంతకాలమే ఉండగలిగినటువంటి వ్యక్తులను ఆశ్రయిస్తూ ఉన్నామా?
రికమెండేషన్స్ను బట్టి, డబ్బును బట్టి, తలాంతులను బట్టి, లోక సంబంధమైనటువంటి స్థితిగతులను బట్టి, లోక సంబంధమైనటువంటి బ్యాక్గ్రౌండ్ను బట్టి అతిశయించేటటువంటి వారంగా ఉన్నామా? మనకు కూడా తెలుసండి, ఇవన్నీ ఒకరోజు ఉంటవి, ఒకరోజు మనల్ని విడిచి వెళ్తవి. అయితే దేవుని సహాయము, దేవుని నడిపింపు అనేది ఎల్లకాలము ఉండేటటువంటిది. కనుక దేవుని నడిపింపును బట్టే, దేవుని యొక్క ఆదరణ ప్రేమలను బట్టి అతిశయించేటటువంటి వారంగా ఉండాలి అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మరొక నూతన దినాన్ని మా జీవితంలో అనుగ్రహించిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ దినమంతా మీ చల్లనైన రెక్కల క్రింద కాపాడండి. ఎవరెవరు ప్రార్థన అవసరతల కొరకు మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నారో వారి కుటుంబములను బట్టి, జీవితంలను బట్టి అయా ఈ తెగులులో, ఈ బలహీనతలో, ఈ అనారోగ్యంలో, ఈ కష్టంలో, ఈ శ్రమలో చిక్కుకొని పోయినాం. మమ్మను ఆదరించండి, మీ విడుదల మా జీవితంలో అనుగ్రహించండి అని ఏ కుమారుడు, ఏ కుమార్తె మీ వైపు తేరి చూస్తూ ఉన్నారో, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారో ఆ కుటుంబంలోను వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకొని వారి ఆయాసములను దూరపరిచి, ఎవరు ఈ లోక సంబంధమైన విషయంలో యందు కాక మా దేవుడు బలవంతుడు, మా దేవుడు అని మిమ్మల్ని బట్టి అతిశయించే బిడ్డలకు ఈ లోక సంబంధమైన విషయాలన్నిటి నుండి విజయాన్ని అనుగ్రహించి విమోచన ప్రసాదించుమని దయగల తండ్రి, ఈ దినము జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీ అని గుర్తు చేసుకుంటున్న బిడ్డలు, ఆయా నూతన కార్యములను ప్రారంభించేటటువంటి వారు, అంత మాత్రమే కాకుండా నువ్వు సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను, వారి ప్రయాణములను ఆశీర్వదించి ప్రత్యేక దినాలుగా జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలకు రా దీవెనలనిచ్చి రానున్న కాలం అంతా మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి నడిపించునుగాక.